హాయ్ అండి, ఈరోజు ఉల్లి పకోడీ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఉల్లిపాయలని ముందుగా సన్నగా తరిగి పెట్టేసుకుని దాంట్లో ఉప్పు, కొద్దిగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు సన్నగా తరిగేసుకొని వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసి ఉంచుకోవాలి. తర్వాత శనగపిండిలో కొద్దిగా పచ్చికారము, కొద్దిగా ఉప్పు, సోడా ఉప్పు వేసుకొని దానిలో ఈ ఆనియన్స్ వేసేసుకొని మిక్స్ చేసి ఒక చక్కగా ముద్దలాగా ఒక పక్కనైతే ఉంచుకోవాలి. సోడా ఉప్పు వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. తర్వాత వేడి వేడిగా నూనె కాగుతున్నప్పుడు ఈ పిండి ఉంది కదండి మనం కలిపి పెట్టుకున్నవి, అవి చక్కగా కొద్ది కొద్దిగా వడల్లాగా వేసేసుకొని నూనెలో వేసేయడమే. చేత్తో అయినా కవర్తో అయినా వేయచ్చు. ఎర్రగా రాగానే తీసి పక్కన పెట్టుకోవటమే. అలాగ నాలుగైదు వాయిలకైతే వస్తుందన్నమాట నేను వేసిన పిండి. చాలా బాగుంటుంది. టమాటా సాస్తో తినచ్చు, ఆనియన్స్, నిమ్మకాయ జిమ్ముకొని తినచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి పకోడా ఇంట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. Thank you, thank you for watching. Keep smiling. Long videos కూడా చూస్తూ.